నమస్తే, TV999 news కి స్వాగతం. కన్నతల్లి లాంటి కుప్పంను వీడి వెళ్ళలేకపోతున్నామంటూ కుప్పం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జింక లక్ష్మీనారాయణ భావోద్వేగాన్ని ప్రసంగించారు. సోమవారం నాడు కళాశాల నందు అధ్యాపకులు, సిబ్బంది తదితరులు విద్యార్థులు ప్రిన్సిపల్ పదవి విరమణ కార్యక్రమాన్ని కోలాహలంగా నిర్వహించారు. సందర్భంగా పలువురు రాజకీయ నాయకులు, పలు విద్యా సంస్థలకు చెందిన అధ్యాపకులు, సామాజిక కార్యకర్తలు ప్రిన్సిపల్కు శాల్వాతో సన్మానించి పూలమాలలతో సత్కరించి ప్రత్యేకంగా కరెన్సీ నోట్లు, చాక్లెట్లు తయారు చేసిన హారాన్ని అలంకరించి అభినందనలు తెలిపారు.
సార్ ఉన్నారు. ప్రొడ్యూసర్ సినిమాకు ఎవరు గంగాధర్ కదా? హలో, ఫైన్ ఫైన్. మీలాంటి వాళ్ళు ఇన్వైట్ చేస్తే బాగుంటుంది. నా పేరు డాక్టర్ జింకా లక్ష్మీనారాయణ, ప్రిన్సిపాల్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల. సార్, నాకు 32 ఇయర్స్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. డిఫరెంట్ హోదాల్లో కూడా పనిచేశాను. శ్రీకాళహస్తి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నుంచి 30/9/2021లో కుప్పం ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి ఆన్ ప్రమోషన్ పైన ప్రిన్సిపల్గా జాయిన్ కావడం జరిగింది. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత కుప్పం గురించి ఎప్పుడో ముందు విన్నాను. కుప్పంలో ఎవరు ఉండడం లేదు, కుప్పం చాలా రిమోట్ ఏరియా, చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉంది అనే యొక్క భావన ఉండేది. ఈ బిల్డింగ్ని చూసిన తర్వాత గౌరవనీయులు మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇంత మహోన్నతగా ఒక మహారాజా ప్యాలెస్ లాగా కట్టించిన బిల్డింగ్ చూసిన తర్వాత, ఇక్కడ ఉండే వాతావరణం చూసిన తర్వాత, చల్లటి వాతావరణం చూసిన తర్వాత ఇక్కడే ఉండిపోవాలని డిసైడ్ అయిపోయాను. మా భార్య చెప్పింది, కుప్పంలో నువ్వు ఉండు, నీకు మంచి పేరు వస్తుంది, నీవు ఇక్కడ నీ సర్వీస్ చేయి, ఎంత చేయగలవో చేయి అని చెప్తే ఆమె స్ఫూర్తి. మా భార్య చాలా నాకు వెనుదన్నుండి ప్రతి ఒక్క విషయంలో సపోర్ట్ చేస్తుంటుంది విజయలక్ష్మి గారు. నేను చార్జ్ తీసుకున్న తర్వాత అరౌండ్ 380 మెంబర్స్ విద్యార్థులు, ఇంత పెద్ద భవంతిలో ఇంత తక్కువ మంది పిల్లలుంటే అది బోసిపోయినట్లుంటుంది కళాశాల, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి కూడా విలువ ఉండదు కళాశాలకు అనే ఒక ఉద్దేశం చేత నేను వచ్చిన 2 మంత్స్లో ఒక మెగా జాబ్ మేళాను కండక్ట్ చేశాను సార్. అది మన విద్యార్థులకే కాకుండా మొత్తం చిత్తూరు జిల్లాలో మొత్తం అందరి విద్యార్థులను ఇన్వైట్ చేసి బాగా పబ్లిసిటీ ఇచ్చి అరౌండ్ 30 కంపెనీస్ వస్తే దాదాపు 290 మెంబర్స్ సెలెక్ట్ అయినారు కంపెనీల్లో. మన విద్యార్థులు కూడా దాదాపు ఒక 108 109 మెంబర్స్ ఏమో జాయిన్ అయినారు. కంపెనీల్లో అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. బయట వాళ్ళకు కూడా మనం ప్రోత్సాహం ఇచ్చినాము. అప్పటి నుంచి మన కళాశాల కొంచెం గుడ్ will రావడం జరిగింది. కుప్పంలో ముందు మెగా జాబ్ మేళా, క్యాంపస్ సెలక్షన్స్ లేవు. డిఫరెంట్ కాలేజీలకు నేనే రికమెండ్ చేశాను. ఎందుకంటే కుప్పం నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఏదో ఉద్యోగం అనేది అవసరం కాబట్టి చాలా కంపెనీలు ప్రైవేట్ డిగ్రీ కాలేజీలకు నేను హెచ్ఆర్స్ని పరిచయం చేసి అక్కడ కూడా జాబ్ మేళా కండక్ట్ చేయడానికి నేను చాలా ప్రముఖ పాత్రను పోషించినాను. నెక్స్ట్ అడ్మిషన్స్ పీరియడ్లో మా కళాశాలలో చేరితే జాబ్ గ్యారంటీ 1100 మెంబర్స్ ఈరోజు 3 ఏళ్ళలో ఇంప్రూవ్ చేయడం జరిగింది కళాశాలలో. దీనికి ప్రతి ఒక్క విద్యార్థులు సహకరించారు. ఇక్కడ ఉండే విద్యార్థులు కూడాను చాలా మంచి వాళ్ళు, ఏ విషయం చెప్పినా కోపగించుకోకుండా సహకారం అందిస్తున్నారు. వాళ్ళకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. విద్యార్థులకు వాళ్ళు అడిగిన ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ నేను కండక్ట్ చేస్తున్నాను. ఇంకా వరవడు ఏమంటే చదువు ఒకటే కాదు బేసు, విద్యార్థులకు రిక్రియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అని భావించి కల్చరల్ యాక్టివిటీస్లో మంచి ప్రాధాన్యత ఇచ్చాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ యాక్టివిటీస్, ఫస్ట్ ఉగాది సంబరాలు, దీపావళి సంబరాలు, తర్వాత దసరా సంబరాలు చేస్తే మన కళాశాలలోనే ఒక్కొక్క 3 డేస్ 4 డేస్ ఆ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము, వాళ్ళకి ప్రైజెస్ ఇవ్వడము, డోనర్స్ ద్వారా మంచి ప్రైజెస్ ఇప్పించడం అలాంటివి జరిగినాయి. కంపెనీల ద్వారా చాలామంది ట్రైనర్స్ని పిలిపి ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడే జాబ్లో చేర్పించడం కూడా జరిగింది. స్పోర్ట్స్ గేమ్స్, ఒకప్పుడు స్పోర్ట్స్ గేమ్స్ అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపేవాళ్ళు లేరు. యూనివర్సిటీకి పంపాలంటే ఎస్వి యూనివర్సిటీకి బడ్జెట్ ప్రాబ్లం అని ఏ ప్రిన్సిపల్ కూడా ఒకరిని కూడా రికమెండ్ చేసేవాడు కాదు. నేను వచ్చిన తర్వాత ఎస్వి యూనివర్సిటీ ఇంటర్ యూనివర్సిటీ కావచ్చు, ఇంటర్ స్టేటు కాంపిటీషన్స్లో మన పిల్లలు ఏ గేమ్, ఏ స్పోర్ట్స్ ఉన్నా, ఏ గేమ్లో కూడా మన కుప్పం కాలేజ్ విద్యార్థులు ఉంటారు. సౌత్ ఇండియాలో మన పిల్లలు చాలామంది సెలెక్ట్ అయినారు. గేమ్స్ స్కాలర్షిప్స్, స్పోర్ట్స్ స్కాలర్షిప్స్ మన కాలేజీకే వస్తున్నాయి అన్నమాట. ఖోఖోలో అయితేమి, టెన్నిస్లో అయితేమి, హాకీలో అయితేమి కుప్పము అటు విన్నర్ అన్నా ఉంటుంది, రన్నర్ అన్నా ఉంటుంది, ఇలాంటి పార్టిసిపేట్ అన్నా ఉంటుంది. ఈ విధంగా విద్యార్థులు అన్ని రంగాల్లోనూ తీర్చిదిద్ది నాకు కావాల్సింది ఏమంటే విద్యార్థులు నాకు ఇచ్చే గురుదక్షిణ నాకన్నా ఉచ్చస్థితికి పోయి ఉన్నత స్థితికి మంచి ఉద్యోగాన్ని సంపాదించి నాకు కనిపిస్తే సార్ మేము ఈ స్టేజ్లో ఉన్నామని అదే నాకు ఇచ్చే గురుదక్షిణని ఎప్పుడు చెప్తుంటాను. వాళ్ళకి ఎప్పుడు నీ చెప్తుంటాను, మీ తల్లిదండ్రులకు పేరు తేండి, మన కళాశాలకు పేరు తేండి, మీ భవిష్యత్తును చక్కదిద్దుకోండి. మన కాన్స్టిట్యున్సీకి ఎక్కడ విద్యార్థి కుప్పం ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థి అంటే గర్వంగా ఉండాల. ఓ ఇంత మంచి స్థితిలో ఉన్నాడా అనేసి అనుకునేటట్టుగా పిల్లలను తీర్చిదిద్దాలనేసి 3 సంవత్సరాలు నేనైతే లీవ్లే పెట్టలేదు సార్. నా మెడికల్ లీవ్లన్నీ మొత్తం మిగిలిపోయినాయి. అరౌండ్ 300 పైన మెడికల్ లీవ్లు పోయినాయి, వాడుకోవచ్చు. నేను లీవే పెట్టకుండా విద్యార్థుల సంక్షేమం కోసం, వాళ్ళ కృషి కోసము నేను పనిచేశాను. నాకు బాగా నారాయణమూర్తి గారు వైస్ ప్రిన్సిపాల్, తర్వాత teaching staff, non teaching staff బాగా సహకరించినారు. నేను చెప్తే చాలు వాళ్ళు చేయడము. తర్వాత నాన్ టీచింగ్లో కూడా అలాంటి సహకారం అందించినారు. కాబట్టి ముఖ్యంగా మా భార్య మా విజయలక్ష్మి గారు, నీవు ఎప్పుడు ఒకప్పుడు కాలేజ్